ఓం శ్రీ మాత్రే నమః. ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది. అది ఎవరు, ఎందుకు తిరుగుతుంది? వృశ్చిక రాశి వారికి ఆగస్ట్ 22 తర్వాత జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృశ్చిక రాశి వారికి ఆగస్ట్ 22 తర్వాత జరగబోయేది ఏంటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అనేది ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. విశాఖ 4వ పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఆగస్టు 22 తర్వాత నుండి అనుకూలమైన ఫలితాలు సంభవించబోతూ ఉన్నాయి. వీరి యొక్క జీవితంలో పలు మార్పులు సంభవించబోతున్నాయి అని చెప్పడంలో సందేహం లేదు. ముందుగా మనం వృశ్చిక రాశి వారి యొక్క వ్యాపార జీవితం పరంగా చూసినట్టయితే వ్యాపార జీవితంలో పలు మార్పులు, అభివృద్ధి కనిపిస్తూ ఉంది. గతంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా చేసుకోగలుగుతారు. దాని కారణంగా ఆర్థికంగా మరియు వ్యాపారం పరంగా అభివృద్ధిని సాధించగలుగుతారు. గురు దృష్టి లగ్నంపై, లాభస్థానంపై మరియు మూడవ ఇంటిపై ఉండడం వలన మీ ఆలోచన విధానం కారణంగా మంచి ఫలితాలు చూడబోతున్నారు వృశ్చిక రాశి వారు. వ్యాపారం పరంగా మీరు చేసే ప్రయోగాలు విజయవంతం కాబోతూ ఉన్నాయి. మీరు గతంలో ఉన్న చికాకులు కానీ అసహనం కానీ తొలగిపోయి ఉత్సాహంగా మీ పనులు చేసుకోగలుగుతారు. ఈ సమయంలో జరిగే వ్యాపార ఒప్పందాలు కానీ ప్రారంభించే వ్యాపారం కానీ భవిష్యత్తులో మంచి అభివృద్ధిని సాధిస్తుంది. ఈ సమయంలో మీ వ్యాపార అభివృద్ధికి మీ మిత్రులు లేదా బంధువులు చేసే సహాయం ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు జరగడానికి కారణమవుతాయి. మీరు కొన్నిసార్లు చేసే ఆలోచనలు విజయాన్ని ఇచ్చినప్పటికీ ప్రతిసారి అదే జరగదు. కొన్నిసార్లు మీకు మిశ్రమ ఫలితాల్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు కోపంతో కూడిన నిర్ణయాలు చాలా తొందరగా తీసుకుంటారు. అది మీకు చెడు ఫలితాల్ని ఇవ్వడం మాత్రమే కాదు, వ్యాపారం పరంగా నష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది. జాగ్రత్త. కాబట్టి నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపాటుగా తీసుకోకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాత వాటిని ఆలోచన చేసిన తర్వాత మీ కుటుంబ సభ్యులతో కూడా చెప్పి, మీ మంచి కోరుకునే వారితో కూడా చెప్పి అప్పుడు మీరు ఆచరణ రూపంలో పెట్టడం మంచిదిగా చెప్పవచ్చు. ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి వృశ్చిక రాశి వారు. ఉద్యోగరీత్యా ఏ విధంగా ఉండబోతుందనేది చూసినట్టయితే గురువు గోచారం అనేది 7వ ఇంట్లో అనుకూలంగా ఉండడంతో మీ ఉద్యోగ పరిస్థితుల్లో మార్పుని చూడగలుగుతారు. వేరే ఉద్యోగం రావటం లేదని కానీ లేదా కొన్ని పరిస్థితుల కారణంగా ప్రస్తుతం ఉన్న ఉద్యోగంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని బాధపడుతున్న వృశ్చిక రాశి వారికి ఈ సమయం బాగా కలిసి రాబోతూ ఉంది. వేరే ఉద్యోగం రావటం కానీ లేదా ప్రస్తుతం చేస్తున్న దానిలో పదోన్నతి రావడం కానీ జరుగుతుంది. పని ఒత్తిడి కొంతమేరకు తగ్గుతుంది మరియు మీరు చేసిన పనికి తగిన గుర్తింపు కూడా తప్పనిసరిగా ఈ సమయంలో లభిస్తుంది. ఈ సమయంలో మీరు బదిలీకి కానీ లేదా విదేశాల్లో ఉద్యోగం కొరకు కానీ ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే కనుక మీకు అనుకూల ఫలితాలనేవి లభించబోతున్నాయి. గురు దృష్టి లాభస్థానంపై మరియు మూడవ ఇంటిపై ఉండటంది కాబట్టి ఈ సమయంలో మీరు చాలా వరకు కూడా మంచి అవకాశాల్ని సంపాదించుకోగలుగుతారు. అయితే ఇది మీకు అనుకూల ఫలితాల్ని ఇచ్చేదిగా ఉండబోతూ ఉంది కాబట్టి భయపడాల్సిన అవసరమే లేదు. ఈ సమయంలో మీరు చేసే పనులు మీతో పాటు ఇతరులకు కూడా చాలా వరకు లాభాల్ని తెచ్చిపెడతాయి. అంతేకాకుండా మీరు మీ పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఉత్సాహంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. పని ఒత్తిడి చాలా వరకు తగ్గినప్పటికీ కొంచెం కనిపిస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోండి. విశ్రాంతి లేకుండా పనులు మాత్రం అస్సలు చేయవద్దు. ఆర్థిక స్థితి పరంగా చూసుకుంటే ఆర్థికంగా అనుకూలంగా ఉండబోతూ ఉంది. గురువు గోచారం ఆరవ ఇంట్లో ఉండడం వలన ఆదాయం ఉన్నప్పటికీ దానిలో ఎక్కువ శాతం గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ తిరిగి తీర్చేందుకు ఖర్చు అవుతూ ఉంటాయి. గురుదృష్టి 12వ ఇంటిపై ఉండడం వలన శుభకార్యాల కొరకు లేదా చాలా వరకు కూడా మంచి కార్యాలకే డబ్బు అనేది ఖర్చు చేయాల్సి రావచ్చు. మీకు లోన్లు కానీ అప్పులు కానీ తీరిపోవడం మంచి పనే కాబట్టి ఈ సమయంలో అవన్నీ తీరిపోతాయి. వృత్తి కారణంగా లేదా వ్యాపారం కారణంగా ఈ సమయంలో ఆదాయం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా అనవసరపు ఖర్చులు చేయడం అనేది మంచిది కాదు. అవసరానికి చేతిలో డబ్బు అనేది తప్పనిసరిగా ఉంటుంది. కాకుంటే మీ కోపం కారణంగానో లేదా తొందరపాటు నిర్ణయాల కారణంగానో డబ్బును మాత్రం ఖర్చు చేయకండి. వచ్చిన అదృష్టాన్ని దూరం చేసుకున్న వారవుతారు. కుటుంబ జీవితం పరంగా చూసుకున్నట్టయితే కుటుంబ జీవితంలో అనుకూలమైన ఫలితాలు ఎంతైతే కనిపిస్తూ ఉన్నాయో ఆగస్ట్ 22 తర్వాత మిశ్రమ ఫలితాలు అంతే కనిపిస్తూ ఉన్నాయి. మీరు చాలా వరకు కూడా మీ కుటుంబం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అహంకారానికి పంతానికి పోకూడదు. దీని కారణంగా చాలా మిశ్రమ ఫలితాలు చూస్తారు. మీ కుటుంబంలో మీ తండ్రికి కానీ తల్లికి కానీ అనారోగ్య సమస్యలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ముందుగానే హెచ్చరిస్తున్నాం, జాగ్రత్త. ఆరోగ్యం పరంగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్తలు తీసుకోండి. ఆస్తి వివాదాలు దూరం అయ్యే అవకాశం ఉంటుంది, కానీ అది మీ చేతుల్లోనే ఆధారపడి ఉంటుంది. మాట్లాడే విధంగా మాట్లాడి అన్ని గొడవల్ని కూడా దూరం చేసుకునే ప్రయత్నం చేయడం కారణంగా ఈ సమయంలో కొంతమేరకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. మిత్రుల సహాయంతో మీ కుటుంబంలో ఉన్న సమస్యలు దూరమయ్యే అవకాశం అధిక శాతం కనిపిస్తుంది. అయితే ముందు మనం చెప్పుకున్నాం కదా, వృశ్చిక రాశి వారి ఇంట ఒక దేవత తిరుగుతుంది అని. ఇంతకీ ఆ దేవత ఎవరు, అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఎలా మారబోతూ ఉంది అనే దాని గురించి ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో చాలా అదృష్టం వచ్చిందనే చెప్పుకోవాలి. మీ భార్య రూపంలో కానీ, మీ తల్లి రూపంలో కానీ, లేదా మీ కూతురు రూపంలో కానీ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరగబోతూ ఉంది.
ఖచ్చితంగా లక్ష్మీదేవి మీకు కొన్ని సంకేతాల్ని పంపబోతుంది. ఈ సమయంలో కుటుంబంలో గొడవలు పెట్టుకోవడం కానీ, మీ భార్యని కానీ, కూతుర్ని కానీ, తల్లిని కానీ ఎటువంటి మాటలు అనకుండా వారిని చాలా ప్రేమగా చూసుకుంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిరంగా ఉండిపోతుంది. మిమ్మల్ని పరీక్షించేందుకే ఆ లక్ష్మీదేవి మీ ఇంట అడుగుపెట్టింది. కొన్నిసార్లు కొన్ని రాసుల వారికి ఇలాంటి అదృష్టం అనేది వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా వినియోగించుకుంటే మీ జీవితం మారే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. అహంకారానికి పోకూడదు, గొడవలకి పోకూడదు. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యాలి. అప్పుడు మీ జీవితంలో పలు మార్పులు ఖచ్చితంగా సంభవిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. కాబట్టి వృశ్చిక రాశి వారు మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండే విధంగా చూసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ జీవితంలో మార్పులు చూడగలుగుతారు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క విద్యా జీవితం పరంగా చూసినట్టయితే ఆగస్టు 22 తర్వాత నుండి కూడా విద్యా జీవితంలో పలు మార్పులు బాగానే సంభవించబోతూ ఉన్నాయి. చదువు పరంగా కలిసి వస్తుందని చెప్పడంలో సందేహమే లేదు. గురువుతో పాటు శని మరియు రాహుల గోచారం అనుకూలంగా ఉండకపోవడం కారణంగా గతంలో చదువులో ఏకాగ్రత తగ్గడం మరియు ఆటంకాలు ఏర్పడడం వంటివి జరుగుతూ ఉండేవి. ఈ సమయంలో కూడా ఆటంకాలు కనిపిస్తున్నాయి. కానీ మీరు నిర్లక్ష్యం చేయకుండా చదివితే కనుక మంచి ఫలితాలు చూడగలుగుతారు. కాబట్టి ఈ సమయంలో నిర్లక్ష్యం చేయకుండా చదువుకునే ప్రయత్నం చేయండి. తల్లిదండ్రుల కారణంగా కానీ లేదా వారి వ్యక్తిగత ఆసక్తి వల్ల కానీ ఈ సమయంలో ఏంటంటే మీరు బాగా చదువుకోగలుగుతారు. కాబట్టి అన్ని విధాలుగా వృశ్చిక రాశి వారు కలిసి రాబోతుంది. శత్రువులు కూడా ఉంటారు, జాగ్రత్త. కోపం విషయంలో జాగ్రత్త తీసుకోండి. చూశారు కదా వృశ్చిక రాశి వారికి ఆగస్టు 22 తర్వాత నుండి కూడా ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పుల గురించి చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.